ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ నుండి ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. మంగళవారం ఉదయం ఒక కోతి 500 రూపాయల నోట్లు ఉన్న బ్యాగ్ను పట్టుకుని చెట్టెక్కేసింది. బ్యాగ్లో ఉన్న నోట్ల కట్టలను విప్పి చెల్లా చెదురుగా చెట్టు మీద నుంచి కింద పడేసింది. ఈ సంఘటన స్థానికంగా గందరగోళానికి దారితీసింది. ఆకాశం నుంచి వర్షం వలె పడుతున్న నోట్లను అందుకోవడానికి స్థానికులు పోటీ పడ్డారు. అయితే ఆ తర్వాత ఆ నోట్లన్నిటినీ బాధిత యువకుడికి తిరిగిచ్చేశారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోని గంగానగర్ జోన్లోని సోరాన్ తహసీల్లోని ఆజాద్ సభగర్లో జరిగింది. ఒక యువకుడు తన బైక్ ను అక్కడ పార్క్ చేసి ఒక భూమిని రిజిస్టర్ చేయడానికి తహసీల్కు వచ్చాడు. అతడు డబ్బును బైక్ ట్రంక్ లో ఒక బ్యాగ్ లో ఉంచాడు. కోతి కూడా అక్కడికి సమీపంలోనే ఉంది. ఆ యువకుడు బైక్ నుంచి దూరం జరిగాక ఆ కోతి బైక్ దగ్గరకు వచ్చింది. కోతి బైక్ డబ్బా తెరిచి బ్యాగ్ను తీసేసింది. బ్యాగ్ను తిరిగి తీసుకోవడానికి ప్రజలు పరిగెత్తినప్పుడు ఆ కోతి సమీపంలోని చెట్టెక్కేసింది. ప్రజలు అరుస్తూ కింద నుండి కోతిపై రాళ్లు రువ్వారు. బ్యాగ్ను తీసుకునేందుకు ప్రయత్నించారు. కానీ బ్యాగ్ను తిరిగివ్వడానికి బదులుగా కోతి దానిని తెరిచి లోపలున్న పాలిథిన్ బ్యాగ్ నుండి డబ్బును తీసేసింది. చెట్టుపై కూర్చుని కోతి సంతోషంగా 500 రూపాయల నోట్లను కురిపించింది. ప్రజలు చెట్టు కింద నోట్లను సేకరించారు. ఆ తర్వాత వారు వాటిని యువకుడికి తిరిగిచ్చేశారు. డబ్బులు అన్నీ కూడా దక్కడంతో ఆ యువకుడు ఊపిరి పీల్చుకున్నారు.